హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం, మీరు కూడా బాగుండాలనే కోరుకుంటున్నారు. ఫ్రెష్గా ఆకుకూర చూడండి ఎంత బాగుందో. ఈరోజైతే ఆకుకూర లివర్ ఫ్రై చేస్తున్నానండి. ఒక కట్టన్నర ఆకుకూర అండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఆకుకూర తీసుకొని బాగా అంతా కట్ చేసుకున్నానండి. కట్ చేసుకొని నీళ్ళు వేసేసుకునేసి ఉడకబెట్టేసుకుంటున్నాను. ఉడికిందేమో చూద్దామండి. చూడండి ఉడికింది కదా. ఆ నీళ్ళు వంచేయకండి, అలాగే ఉంచండి, చల్లారిద్ది. ఇప్పుడు స్టవ్ అంటించి కళాయి పెట్టేసుకునేసి శనగపిండి తీసుకునేసి అది కొంచెం వేపాలండి. శనగపిండిని కొంచెం మంచి వాసన వచ్చేంత వరకు వేగితే సరిపోతుంది. ఇప్పుడు అందులో కొంచెం సాల్టు, కొంచెం పసుపు, కొంచెం గరం మసాలా వేసేసుకునేసి కలిపేసి పక్కన పెట్టేసుకోవాలండి చల్లారేంత వరకు. కొయ్య తోటకూర అయినా తీసుకోవచ్చు, లేదంటే మామూలు తోటకూర అయినా తీసుకోవచ్చు అండి. నాటు తోటకూర అంటారు కదా, అదైనా ఏదైనా బాగుంటుందండి. ఇప్పుడు కేక్ గిన్నె లాంటిది ఒక గిన్నె తీసుకునేసి అందులో నూనె వేసేసుకునేసి అలాగా మొత్తం పూసేసుకోవాలండి ఆ గిన్నెకి. అలా మొత్తం పూసేసుకునేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు తోటకూర ఉడికింది కదండి, అది చల్లారింది. ఇప్పుడు మిక్సీలో వేసేసుకునేసి మిక్సీ పట్టుకోవాలండి మెత్తగా. చూడండి అక్కడ చూపిస్తున్నట్టుగా తోటకూర అంతా మిక్సీలో వేసేసుకునేసి కొంచెం నీళ్లు పోసేసుకునేసి మిక్సీ పట్టేసుకోవాలండి. అట్లాగా నీళ్లు పోసేసుకునేసి దాన్ని ఇప్పుడు మనము మిక్సీకి వేసేసుకోవాలి. చూడండి అక్కడ చూపిస్తున్నట్టుగా అలా వేసుకునేసి మనం ఇప్పుడు మిక్సీకి వేసేసుకుంటున్నాను. అదిగోండి మెత్తగా మిక్సీకి అలా వేసేసుకోవాలండి. ఇప్పుడు మనము శనగపిండి వేపేసి పెట్టుకున్నాం కదండి, అందులో వేసేసుకోవాలి. వేసేసుకునేసి బాగా కలుపుకోవాలండి. ఉండలుండలు లేకుండా అవంతా వేసేసుకునేసి బాగా కలిపేసుకోవాలి. చూడండి అట్లా వేసేసుకోవాలండి. మొత్తము వేసేసుకునేసి కలిపేసుకోవాలి. మరీ గట్టిగా కాకూడదు, మరీ నీళ్ళగా కాకూడదండి. అదిగోండి చూడండి కొంచెం జారుగా అట్లా ఉండాలి. అలా ఉంటే బాగుంటుంది. మరీ గట్టిగా ఉంటే గట్టిగా వస్తాయండి. ఇప్పుడు అది మనము కేకు ఇందాక నూనె పూసుకున్నాం కదండి, అందులో వేసేసుకోవాలి. అంతా వేసేసుకొని అలా రెండుసార్లు అలా కదిలిచ్చేసేయాలి. ఇప్పుడు కుక్కర్ పెట్టేసుకునేసి అందులో నీళ్ళు పోసేసి స్టాండ్ పెట్టేసుకునేసి వేడి చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇది తీసుకునేసి అందులో పెట్టేసేయాలి.
ఇప్పుడు మూత పెట్టేసుకోవాలండి. ఒక 10-15 నిమిషాలకి బాగా ఉడికిద్దండి అది. చూడండి, అదిగోండి ఉడికింది కదా. ఇప్పుడు తీసేసుకుందాము. తీసి పక్కన పెట్టేసుకుని చల్లారిన తర్వాత కట్ చేసుకుందామండి ముక్కలు. ఇప్పుడు చల్లారిందండి. ఇప్పుడు దాన్ని ఇట్లా తిరగేసేసుకుందాము. తిరగేసేసుకునేస్తే గట్టిగా వస్తుంది కదండి. చూడండి, అక్కడ చూపిస్తున్నట్టుగా అలా తిరగేసేసుకునేసేయాలి. ఇప్పుడు మనము అవి చూసుకునేసి ముక్కలు కట్ చేసుకోవాలి. అదిగోండి, బాగా వచ్చింది కదండి. అలాగా మొత్తము ముక్కలు కట్ చేసుకోవాలి. మరీ పలసగా అయితే బాగోదండి, కొంచెము మందంగానే ఉండాలి. ఒక ఇంచా అర ఇంచా అట్లా అంటారు కదండి, అది నాకైతే తెలియదు సరిగ్గా. అలాగా కట్ చేసుకునేసేయాలి. అంతా అలా కట్ చేసుకునేసి అదిగోండి ముక్కలు అలా వస్తాయి, లివర్ లాగా ఉండి. వీటిని ఇప్పుడు మనము ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ అంటించుకొనేసి కళాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి కొంచెం కొంచెం నూనె వేసేసుకుందామండి. నూనె వేసుకునేసి అందులో కొన్ని కొన్ని వేసుకునేసి మనము ఫ్రై చేసుకోవాలి. అదిగోండి, వెంటనే కలతిప్పుకోకుండా కొంచెము వేగిన తర్వాత మనము కలతిప్పుకోవాలండి. అదిగోండి, అలాగా వస్తాయి అన్నీ. అలాగా ఫ్రై చేసి పెట్టేసుకోవాలండి. అదే ఆయిల్లో మనము తాలింపు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు వేసేసుకునేసి ఉల్లిపాయలు కూడా వేసేసుకునేసి బాగా వేపుకోవాలండి. ఇప్పుడు వేగిన తర్వాత పసుపు, ఉప్పు వేసేసుకునేసి వేపేసుకోవాలి. ఇంకా కొంచెం వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసేసుకునేసి వేపేసుకోవాలండి. వేగింది కదండి. ఇప్పుడు కారం వేసేసుకుందాము. కారం వేసేసుకునేసి తగినంత కారం వేసుకునేసి వేపాలి. వేపుకునేసి ఇప్పుడు మనము ఫ్రై చేసుకున్నాం కదండి లివరు, ఆ ముక్కలు వేసేసి హై ఫ్లేమ్లో పెట్టేసుకునేసి బాగా కలదిప్పాలండి. అలా బాగా కలదిప్పేసేసుకోవాలి. చాలా చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి. పిల్లలకి కొంచెం కారం తక్కువగానే వేసి పెట్టండి. ఒట్టి అయినా తినేస్తారండి పిల్లలు. సాంబారు, రసము, చారు చేసుకున్నప్పుడు చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ఎలా ఉందో చెప్పండి.